Tollywood young hero rebel star Prabhas గురించి తెలియని వారు ఉండరు. ఒకప్పుడు టాలీవుడ్ ప్రేక్షకులకు మాత్రమే తెలిసిన prabhas ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెలుసు. బాహుబలి సినిమాతో వరల్డ్ ఫేమస్ స్టార్ అయ్యాడు. prabhas సినిమాలు వస్తున్నాయంటే ఫ్యాన్స్ హంగామా ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత ఏడాది వచ్చిన సలార్ మూవీతో భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పుడు వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నాడు. prabhas కల్కి సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ఏపీలో ఎన్నికల కారణంగా సినిమా వాయిదా పడిందని తెలుస్తోంది. సినిమా తరువాత రాజాసాబ్, spirit, Salaar 2 సినిమాలను కూడా విడుదల చేసే ప్లాన్లో ఉన్నాడు. రాజాసాబ్ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉండగా prabhas గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే prabhasకు అత్యంత ఇష్టమైన ఫుడ్ గురించి పెద్ద చర్చలు జరుగుతున్నాయి. ఆయన భోజన ప్రియుడు అన్న సంగతి తెలిసిందే. ప్రతి ఒక్కరి కడుపు నింపే ప్రభాస్కి ఇష్టమైన ఫుడ్ ఏంటి అనేది ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నారు. ఆ ఫుడ్ గురించి అసలు ఊహించిన వారుండరు. డార్లింగ్కి హలీం, గోంగూర పచ్చడి, ఒట్టు చేపల పులుసు అంటే చాలా ఇష్టమట. ఆయన బయట రెస్టారెంట్లో వీటిని తినడు, ఇంటి నుంచి వస్తేనే తింటాడు. ఈ ఫుడ్ గురించి విన్న వాళ్ళంతా షాక్ అవుతున్నారు. ఎంతైనా prabhas అంటే ఆ మాత్రం ఉండాలి.